One more Tuesday puja vlog. ఇలా చెప్పక ఎన్ని రోజులు అవుతుందో మన ఛానల్లో పూజా వీడియోస్ అప్లోడ్ చేయక కూడా చాలా రోజులే అవుతుంది. మా పాపకు అమ్మవారు పోసిన దగ్గర నుంచి ఇంట్లో పూజ అయితే ఏం చేయలేదు. అమ్మవారు తగ్గిపోయినా కూడా టెన్ డేస్ పాటు అయితే పూజ చేయలేదు. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మంగళవారం రోజు అయితే పూజ చేసుకుంటున్నాను. ట్వంటీ డేస్ పాటు పూజ చేయలేదు కదా, పూజా గది మొత్తం చాలా దుమ్ము అయితే పట్టేసింది. మొత్తం ముందు రోజే అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. రెండు వత్తుల్ని కలిపి ఒక వత్తిగా చేసి దీపారాధన అయితే చేస్తాను. నేను దీపారాధన సాంబ్రాణి కడ్డీలతో వెలిగించుకుంటాను. అంతకుముందు అగ్గిపుల్లతో వెలిగించేదాన్ని, బట్ అగ్గిపుల్లతో వెలిగించకూడదు అని తెలిసిన తర్వాత నుంచి సాంబ్రాణి కడ్డీలతో అయితే వెలిగిస్తాను. ఫస్ట్ అయితే పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసుకొని ఒక పక్కన పెట్టుకుంటాను. ఆ తర్వాత ఫస్ట్ దీపారాధన చేసి మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకుంటాను. ఆ తర్వాత నేను చేసిన ప్రసాదం ఏదైతే ఉందో దేవుడి దగ్గర పెట్టి లాస్ట్ అండ్ ఫైనల్ హారతి ఇచ్చేస్తాను. మా ఇంట్లో వాళ్ళందరితో పాటు మీరు కూడా హారతి తీసుకోండి. ఈరోజు ప్రసాదంలోకి మామిడికాయ పులిహోర చేశాను.